మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మున్సిపాలిటీ పదవ వార్డు పదవ
బీజేపీ
బీజేపీ తరఫున పదవ సుక్క సరిత మల్లేషు
నీ పేరు నామినేషన్
నామినేషన్ వేయడం జరిగింది. బీజేపీ తరఫున ప్రజలందరూ నన్ను ఆదరించి గెలిపించగలరని నా నా యొక్క కోరుకుంటున్నాను.
కొడుతున్నా.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మున్సిపాలిటీ పదో వార్డు నుండి నా భార్య అయిన భార్య అయినటువంటి సుక్క సరిత, నా పేరు మల్లేష్, బీజేపీ తరఫున నామినేషన్ వేయడం జరిగినది. మా యొక్క పదో వార్డు ప్రజలు నా యొక్క భార్యకు బీజేపీ కమలం గుర్తుపై అది భారీ మెజారిటీ ఇచ్చి గెలుపు గెలిపించాలని కోరుకుంటున్నాము.
ప్రజలకు ఎలాంటి హామీ ఇస్తున్నారు?
ప్రజలకు ఎలాంటి హామీ అంటే, సెంట్రల్లో బీజేపీ ప్రభుత్వం ఉంది. నరేంద్ర మోడీ గారు మంచి మంచి సంక్షేమ పథకాలు ఇవ్వడం జరుగుతున్నది. అదేవిధంగా మ మన రాష్ట్రానికి కూడా చాలా నిధులు రావడం కూడా జరుగుతున్నది. కాబట్టి వచ్చే నిధుల నుండి మన పట్టణ ప్రజలకు కానీ వార్డు ప్రజలకు కానీ వాటిని మంచిగా సద్వినియోగపరుస్తూ అందరికీ అందేలా చూస్తానని నేను మాట ఇవ్వడం జరుగుతుంది.
రాజకీయాల్లో రావడానికి కారణం ఏంటి మీరు?
నేను రాజకీయాలకు రావడానికి గల కారణం ప్రజలకు సేవ చేయడానికి. ప్రజలు కొందరు విద్యావంతులు ఉన్నారు, కొందరు చదువురాని వాళ్ళు ఉన్నారు. వాళ్ళను సరైన మార్గంలో వారికి అందాల్సిన పథకాలను, భారతీయ జనపా జనతా పార్టీ నుండి వచ్చే సంక్షేమ పథకాలను, వాటి ఫల ఫలాలను ప్రజలకు అందియాలనే లక్ష్యంతో నేను రాజకీయాలకు రావడం జరిగినది.
మీరు ఇంతకుముందు రాజకీయంలో ఎప్పుడైనా ఉన్నారా? సేవా కార్యక్రమాలు ఏమైనా చేశారా?
నేను గతంలో కూడా ఒక పది గతంలో నేను ఇరవై సంవత్సరాల నుంచి ప్రత్యక్షంగాను పరోక్షంగాను రాజకీయాలలో ఉన్నాను.
మీ వార్డు ప్రజలకు
ప్రత్యక్షంగా పరోక్షంగా మా వార్డు ప్రజలకు సేవలు అందించాను. వారి యొక్క ఏది ప్రాబ్లమ్స్ కానీ, వారికి వారికి ఏమన్నా ఇబ్బంది అయినా కానీ, ఇంకా బయట ఏమైనా పనులకు కానీ అటు కానీ పిలి పిలిచిన వెంటనే స్పందించి వారికి నా వంతుగా నా వంతుగా ఏం చేయాలనేది నా వంతుగా వాళ్ళకు సహకరించుకుంటూ ఉంటున్నాను.
కరోనా టైంలో, లాక్డౌన్ టైంలో ఏమైనా సేవా కార్యక్రమం చేశారా మీ వంతుగా?
రెండు సార్లు మూడు సార్లు కరోనా టైంలో ఆ టైంలో జనాలు ప్రజలు ఇళ్ళ నుంచి రావడానికి చాలా భయం ఉండే. మేము దాన్ని స్పందించి వారికి నిత్యావసర సరుకులైనటువంటి కూరగాయలు కానీ, బియ్యం కానీ, పప్పు దినుసులు కానీ మేము కొన్ని సేకరించి వాళ్ళకు క్వారంటైన్లో ఉన్న వాళ్ళకు మందులు కానీ అలాంటివన్నీ జనాలకు నా వార్డు ప్రజలకు కూడా నేను అందించడం జరిగినది. వా వారికి దూర ప్రాంతాల్లో హాస్టల్లో చిక్కుకున్న వారిని కూడా తీసుకురావడం కూడా జరిగినది. ఇలాంటి పథకాలు ఇలా ఇలాంటి కార్యక్రమాలు నేను
వాళ్ళకు అలాంటి టైంలో ధైర్యం ఎలా చెప్పారు మీ వంతుగా?
సుక్క సరిత మల్లేష్ అను నేను మల్లేష్ అనే వ్యక్తి మాకు ఏ పని పిలిచినా కూతవేటు దూరంలో దగ్గర అందుబాటులో ఉంటాడు. రాత్రి పగలని తేడా లేకుండా మా యొక్క ప్రాబ్లమ్స్ కానీ అంటే వారికి ఉండే ఇబ్బందులు కానీ ఏది కానీ ఏ ఏ విషయంలో అయినా మాకు ముందుంటాడనే నమ్మకం మా వార్డు ప్రజలకు నా మీద ఉన్నది. నా యొక్క పదో వార్డు ప్రజలకు ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, నా తరపున సరిత మల్లేష్ను భారీ మెజార్టీతో గెలిపించండి. నేను మీకు ఇరవై నాలుగు గంటలు రాత్రి పగలు అనే తేడా లేకుండా మీకు ఏ ఏ విషయాలలో అయినా, రెవెన్యూ విషయాలలో అయినా కానీ, లేదా ఏమైనా పోలీస్ వ్యవస్థలో ఏమైనా ఇబ్బందులు ఉన్నా కానీ, ఏమైనా వాటర్ ప్రాబ్లం కానీ, ఎవరన్నా చనిపోయినా ఇంకేమైనా ప్రాబ్లం ఉన్నా కానీ, ఏదైనా ముందుండి నేను వారి యొక్క సమస్యని వెంటనే స్పందించి త్వరగా వారిని సమస్య నుండి బయటపడేసే ప్రయత్నం చేస్తానని, ఖచ్చితంగా ఈ విధంగా నడుచుకుంటానని నా యొక్క పదవార్డు ప్రజలకు నమ్మకం ఇస్తున్నాను. నా యొక్క పదో వార్డు ప్రజలకు నేను తెలియపరచును ఏమనగా, భారతీయ జనతా పార్టీ బెల్లంపల్లి పట్టణ బీజేపీ అధ్యక్షురాలైనటువంటి శ్రీమతి దార కళ్యాణి గారు మాకు ఏ విధంగా సూచనలు ఇచ్చినా దాన్ని అనుగుణంగా పాటించుకుంటూ పార్టీకి విధేయుల విధేయులమై ఉంటూ అన్ని విధాలుగా మేము పనులు చేస్తామని నా వార్డు ప్రజలకు నా వంతుగా నేను అభయం ఇస్తున్నాను.